హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఒకే రకం పప్పుతో మూడు రకాల వడియాలు పెట్టామండి. ఆ రెసిపీని మీకు చూపించాలనుకుంటున్నాను. ఒకే రకం పప్పు అంటే మినపప్పు అండి. మినపప్పుతో అంటే పిండితోటి అలాగే పొట్టుతోటి కూడా వడియాలు చేసాము. పిండితో అంటే మినప్పిండితోటి గుమ్మడికాయ ముక్కలు వేసి గుమ్మడి వడియాలు పెట్టామండి. బూడిద గుమ్మడికాయ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ బూడిద గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఇలాగా పిండిలో కలుపుకుని వడియాలుగా పెడతారండి గుమ్మడి వడియాలని. ఇక అలాగే ఈ పప్పు కడగ్గా వచ్చిన పొట్టుతో ఈ కొంచెం పిండిని కలిపి దాన్ని కూడా పొట్టు వడియాల్లా పెడతారు. అదే గుమ్మడికాయని కూరలా చేసుకుని ఆ కూరతో కూడా చిన్న చిన్న వడియాలు పెట్టుకోవచ్చండి. ఈ చిన్న చిన్న వడియాలు పులుసుల్లోకి కూరల్లోకి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ Gummadi vadiyalu pottu vadiyaalu అయితే పప్పు చారు సాంబారు కాంబినేషన్లో అయితే చాలా బాగుంటాయండి. అలాగే ఒట్టిని కూడా ఒట్టి అన్నంలో కూడా తినేయచ్చు వీటిని. ఇంట్లో ఏం కూర రెడీగా లేనప్పుడు వీటిని వేయించుకుని చక్కగా ఒట్టి అన్నంలో కలుపుకుని తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వడియాలు పెట్టే ఫుల్ ప్రాసెస్ని చూసేద్దామండి. ముందుగా గుమ్మడికాయ ముక్కల్ని ముందు రోజే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయ పైన వైట్ లేయర్ లాగా ఒక తెల్లని బూడిద రంగు ఉంటుందండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని అప్పుడు ముక్కలుగా కోసుకోవాలి. ఇలా ముక్కలుగా కోసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పుని వేసుకుని ఈ ముక్కలకు పట్టేలా శుభ్రంగా కలుపుకోవాలి. ఉప్పుని ముందుగా కలపడం ఎందుకంటే అండి, గుమ్మడికాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ అంతా బయటకు పోవడానికి ఇలా ఉప్పు కలపాలి. ఇలా వాటర్తో ఉండగానే వడియాలు పెట్టుకుంటే పలుచగా అయిపోతుందండి పిండి అంతాను. ఇలా ముక్కలకంతా ఉప్పు పట్టేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి కొద్దిసేపు. ఈ గుమ్మడికాయనండి పొట్టు చెక్కకూడదండి, అలాగే గింజలు కూడా తీయకూడదు. చూసారు కదండి, ఉప్పు వేసిన కొద్దిసేపటికే వాటర్ ఎలా వచ్చేస్తుందో. ఇలాగే వాటర్ చాలా ఉంటుంది. ఇందులో ఉండే మిగతా వాటర్ అంతా బయట పోవడం కోసం ఈ ముక్కల్ని ఒక క్లాత్లో వేసుకుని మూట కింద కట్టుకునండి. ఇలా ఈ విధంగా కింద ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్ పైన ఈ మూటను పెట్టుకుని దానిపైన బరువును పెట్టండి. ఇలా బరువు పెట్టడం వల్ల అందులో ఉన్న మిగతా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది. ఈ ముక్కల్ని ఈ విధంగా రాత్రంతా ఇలా వదిలేయాలండి. గుమ్మడికాయని ఒక పెద్ద సైజు కాయని తీసుకున్నామండి. ఆ కాయకి సరిపడా ఒక ముప్పావు కేజీ పప్పును, పొట్టు పప్పుని నేను నానబెట్టుకుంటున్నాను. ఇదే పప్పు చిన్న వడియాలకి పొట్టు వడియాల్లోకి పిండికి కూడా సరిపోతుందండి. గుమ్మడి వడియాల్లోకి పిండి ఎక్కువగా పట్టదండి. ముక్కలు ఎక్కువగా కనబడేలా పిండి తక్కువగా కనబడేలా పెట్టుకోవాలి మనం. ఇన్ కేస్ మీ దగ్గర పొట్టుతో ఉన్న పప్పు లేకపోతే మినపగుళ్ళు ఉంటాయి కదండి, ఆ మినపగుళ్ళు కూడా నానబెట్టుకోవచ్చు. ఈ సంవత్సరం పండిన పప్పుతో చేసిన వడియాలు అయితే చాలా గుల్లగా వస్తాయండి. ఇలా నైటే ఈ విధంగా ఈ పప్పును నానబెట్టేసుకోవాలండి. తర్వాత వడియాలు పెట్టుకునే ఒక గంట ముందు ఇలా పెద్ద సగ్గు బియ్యాన్ని ఒక కప్పుడు తీసుకోండి. ఒక కప్పుడు అంటే హండ్రెడ్ గ్రామ్స్. వాటిని ఒక గంట ముందు నేను ఈ విధంగా నానబెట్టుకోండి.
వీటిని ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కుని వడియాలు పెట్టే ఒక గంట ముందు నానబెట్టుకుని ఒక గంట సేపు నాన నాననివ్వాలండి. సగ్గుబియ్యం అనేది అన్ని రకాల వడియాల్లోకి వేసుకోవచ్చండి, వడియాలు గుల్లగా ఉంటాయి. ఆ తర్వాత మర్నాడు ఉదయం ఈ పప్పుని శుభ్రంగా కడుక్కుని పొట్టుని పప్పును వేరు చేసి పెట్టుకోవాలండి. మరీ పొట్టు లేకుండా శుభ్రం చేయాల్సిన అవసరం లేదండి, అక్కడక్కడ ఉన్నా పర్వాలేదు. ఈ పప్పుని గ్రైండర్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఈ విధంగా గార్ల పిండి మాదిరిగా ఉండేలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ని ఎక్కువగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పిండి ముద్దలా అయ్యేంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ముద్దలా మాత్రమే ఉండాలి, పల్చగా ఉండకూడదు పిండి. పిండి పల్చగా అయిపోతే వడియాలు ఎండలో పెట్టిన తర్వాత ఇంకా మెల్ట్ అయిపోయి జారుడుగా అయిపోతుందండి వడియాలు అనేవి. పప్పు మొత్తాన్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మెత్తగా ముద్దల గారెల పిండి మాదిరిగా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రను కొద్దిగా ఇలా మెదిపి వేసుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు ఈ పిండిలో ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేయాలండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఒక పావు కిలో పచ్చిమిరపకాయల్ని కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఈ ప ఈ పిండికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. ముందు రోజే ముక్కలకి పట్టాయండి కదండి, కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. మీరు పిండి టేస్ట్ చేసినప్పుడు సాల్ట్ తక్కువగా ఉండే విధంగానే చూసుకోండి. ముందే ఎక్కువగా ఉంటే వేయించిన తర్వాత ఇంకా ఎక్కువ అవుతుంది సాల్ట్ అనేది. పచ్చిమిర్చి అయితే మీ ఆప్షనల్ అండి, మీరు తినే కారాన్ని బట్టి ఎంత ఎక్కువ కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఈ పిండిలో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తంలో ఒక పావు వంతు భాగాన్ని మరొక గిన్నెలో తీసి పెట్టుకోండి. ఆ పిండిలోనే మనం కొద్దిగా పిండిని పట్టు వడియాలకి, ఇంకొంచెం పిండిని చిన్న వడియాలకి ఉపయోగించుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన పిండిలో ముందు రోజుగానే సిద్ధం చేసి పెట్టుకుని ఈ గుమ్మడికాయ ముక్కలను వేసేసుకోవాలండి. చూసారు కదండి, గుమ్మడికాయ ముక్కలు ఎలా పొడి పొడిలాడుతూ మొత్తం నీరంతా వెళ్ళిపోయిందో. ఈ విధంగా మనం ముందు రోజుగానే సిద్ధం చేసి పెట్టుకుంటే ఇలాగా పిండి అసలు పలచబడకుండా వడియాలు అనేవి చాలా గుల్లగా వస్తాయండి. ఇలా మొత్తం ముక్కల్ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి సగ్గు బియ్యాన్ని, ఆ సగ్గు బియ్యాన్ని కొద్దిగా వేసుకోండి. ఈ సగ్గు బియ్యాన్ని ముందే నానబెట్టుకోవడం వల్ల వడియాలు అనేవి గట్టిగా రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ ముక్కలు బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. పిండి మొత్తాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదండి పొట్టుని, ఈ పొట్టుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని మొత్తం వాటర్ని అంతా శుభ్రంగా పిండేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగానే పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం కదండి మినప్పిండిని, ఆ మినప్పిండిని కొద్దిగా వేసుకోవాలి ఇందులో.
ఇందులో మినప్పిండిని ఎక్కువగా వేయకండి, కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. ఈ మినపట్టుకి బైండింగ్ రావడానికి మాత్రమే ఈ పిండిని వేసుకోవాలండి. ఈ వడియాలు వేయించిన తర్వాత పొట్టు పొట్టులాగే ఉండాలి. ఇప్పుడు ఇదే పిండిలో కొంచెం నానబెట్టిన సగ్గుబియ్యాన్ని, కొద్దిగా జీలకర్రని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్టు, పచ్చిమిర్చి పేస్టు ముందుగానే కలిపేసుకున్నాం కదండి, ఇందులో వేయాల్సిన అవసరం లేదు. తర్వాత టేస్ట్ చూసుకుని సరిపడకపోతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ పొట్టులో ఈ కొద్ది పిండి కలపడం వల్ల కొంచెం జిగిరితనం వచ్చి ముద్దలా ఉండి వడియాలు పెట్టుకోవడానికి వీలుగా అవుతుందండి. తర్వాత పక్కన పెట్టుకున్నాం కదండి ఇంకొంచెం పిండి, ఈ కొంచెం పిండిలో కూడా చిన్న గుమ్మడికాయ ముక్కని పేస్ట్లా చేసి వేసుకున్నాను, అది స్కిప్ అయింది. గుమ్మడికాయ ముక్కని పొయ్యి పొట్టు తీసుకుని అది చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని మిక్సీ చేసుకుని ఆ పేస్ట్ని ఇందులో వేసుకున్నాను. ఇందులో ఆ పేస్ట్ వేసాను కదండి, దానికోసం కొంచెం సాల్ట్ పడుతుంది. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకున్నాను. ముందుగానే ఈ పిండి మొత్తంలోని కూడా పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకున్నా కానీ కూర వడియాలు కదండి, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఇంకొంచెం దానికోసం మరికొంచెం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకున్నానండి. ఈ మొత్తం కలిసేలాగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ మూడు పిండి మిశ్రమాలని మేడపైకి తీసుకెళ్ళి వడియాలు పెట్టుకుందాం. ముందుగా గుమ్మడికాయల పిండిని మరొకసారి కలుపుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకుని మరీ చిన్న సైజు కాకుండా మరీ పెద్ద సైజు కాకుండా మీడియం సైజులో వడియాలు పెట్టుకోవాలండి. ఈ వడియాలకు కింద బట్టను పేర్చుకుని తర్వాత కవర్ని వేసుకుని ఆ కవర్ మీద పెట్టుకున్నామండి మేమైతే. ఈ వడియాల్ని కవర్ మీద మాత్రమే పెట్టుకోండి, ఈజీగా వచ్చేస్తాయి ఎండిన తర్వాత. మనం ఎంత సైజులో ఏ షేప్లో పెట్టుకున్నా కానీ ఇది కొంచెం ఎండకి ఎండిన తర్వాత కొద్దిగా మెల్ట్ అయ్యి రౌండ్ షేప్లో వచ్చేస్తాయండి. ఈ విధంగా మొత్తం వడియాల్ని పెట్టేసుకోవాలి. కొంచెం ప్రాసెస్ కష్టమైన సంవత్సరానికి సరిపడా పెట్టేసుకుంటే ఈ విధంగా సంవత్సరం అంతా కూడా పప్పు, చారు, సాంబార్ కాంబినేషన్లో వీటిని ఎంజాయ్ చేయొచ్చండి. ఈ విధంగా Gummadi vadiyalu మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత కూర వడియాల పిండిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ విధంగా చిన్న సైజులో పెట్టుకోవాలండి. వీటిని కూరల్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పులుసుల్లో వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఇగుర్లు పెట్టుకుంటారు కదండి, ఆ ఇగురులో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గుమ్మడికాయ పేస్ట్ని వేసాను కదండి ఈ వడియాల్లో. దీని ప్లేస్లో ఏ రకం కూరగాయలనైనా సరే వేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఇంకా లీఫీ వెజిటేబుల్స్తో కూడా పెట్టుకోవచ్చండి వడియాల్ని. ఇలా మొత్తం ఈ వడియాలను పెట్టేసుకున్న తర్వాత pottu vadiyaalu కూడా పెట్టుకోవచ్చు. ఈ పొట్టు వడియాలకి మరొకసారి ఈ పిండిని కలుపుకుని బాగా ఇలా మీడియం సైజులో వడియాలను పెట్టుకోవాలండి. మినప్పొట్టుతోనే కాకుండా పెసరపొట్టు ఉంటుంది కదండి, దాంతో కూడా పెట్టుకోవచ్చు ఈ పొట్టు వడియాల్ని. లేకపోతే రెండు కూడా మిక్స్ చేసి పెట్టుకోవచ్చు. మనకి పప్పులో కాకుండా ఈ పప్పుతో వచ్చిన పొట్టులో మరింత ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయంటండి. ఆ ప్రోటీన్స్ మనకి ఎంతో శక్తిని ఇస్తాయట. ఈ వడియాల్ని వేయించి రైస్లో మిక్స్ చేసి పిల్లలకి పెట్టండి, చాలా హెల్దీ. ఇలా మొత్తం వడియాల్ని పెట్టేసుకోండి.
మిగతా వడియాల కంటే ఈ పొట్టు వడియాలు ఈవినింగ్ కల్లా ఎండిపోతాయండి, తొందరగా ఎండిపోతాయి. చూసారు కదండి, ఈ వడియాలు మొత్తం ఈ విధంగా పెట్టేసుకున్నాము. నిన్న ఈవినింగ్ నుంచి ఈ ప్రాసెస్ మొదలు పెడితే ఈరోజు మధ్యాహ్నం వరకు సరిపోయిందండి. ఇలా కొంచెం కష్టపడ్డా కానీ సంవత్సరం మొత్తం కూడా వీటిని వాడుకోవచ్చు కదండి మనం. వీటిని రెండు నుంచి మూడు రోజుల వరకు ఎండలో బాగా ఎండనివ్వాలండి. బాగా ఎండిన వడియాలు నిల్వ బాగా ఆగుతాయి. మూడు రోజుల తర్వాత ఈ వడియాలు బాగా ఇలా ఎండిపోయాయండి. మూడు రోజులు ఇలా ఎండనిస్తే వడియాలు బాగా నిల్వ ఉంటాయి. చూసారు కదండి వడియాలు ఎంత గుల్లగా వచ్చాయో. ఈ విధంగానే మీరు కూడా పెట్టుకోండి, సంవత్సరం అంతా ఎంజాయ్ చేయండి వీటిని. ఆడుతూ పాడుతూ ఒక రోజు కష్టపడితే సంవత్సరం అంతా వాడుకోవచ్చు కదండి వీటిని. ఇలా ముక్కలు కనపడేలా గుమ్మడికాయ వడియాల్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ మొత్తం వడియాలను ఒకసారి వేయించి చూపిస్తానండి. ఈ చిన్న వడియాలని ఇలా వేయించుకుని కూరల్లోని పులుసుల్లోని వేసుకోవచ్చు. ఉట్టి ఉల్లిపాయ ముక్కల్లో ఇవి వేసుకుని పాలు పాలు పోసి వండుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే గుమ్మడికాయ వడియాలు కూడా వేయించుకుందాం. ఈ వడియాలు వేయించేటప్పుడు నూనెని బాగా కాగిన తర్వాత వేయించుకోండి, బాగా గుల్లగా వేగుతాయి వడియాలు అనేవి. అలాగే పొట్టు వడియాలు కూడా వేయించేసుకుని అన్నీ కలిపి ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఈ గుమ్మడికాయ వడియాలు ఈ పొట్టు వడియాలు కూడా రైస్లో ఒట్టినే మిక్స్ చేసుకుని తింటే రైస్ కూడా చాలా యమ్మీగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి ఈ విధంగా వేయించుకుని. చూసారు కదండి, ఒకే రకం పప్పుతో మూడు రకాల వడియాల వెరైటీస్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.